National crush Rashmika Mandanna, young hero Vijay Deverakonda మధ్య రిలేషన్షిప్పై కొన్ని సంవత్సరాలుగా రూమర్లు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తలను ఇద్దరూ ఎప్పుడూ ఖండించలేదు, అలాగని అంగీకరించలేదు కూడా. దీంతో అసలు వీరిద్దరి మధ్య ఉన్న బంధం ఏంటనేది వారికి తప్ప ఎవరికీ తెలియదు. అయితే ఆదివారం రాత్రి చెన్నైలో జరిగిన pushpa two pre release ఈవెంట్లో మాట్లాడిన rashmika mandanna విజయ్ దేవరకొండతో తన సంబంధాన్ని దాదాపు ధృవీకరించిన రీతిలో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వ్యక్తి సినీ ఇండస్ట్రీకి చెందినవారా కాదా అని హోస్ట్ ప్రశ్నించగా, ప్రతి ఒక్కరికి తెలుసు, మీరు కోరుకున్న సమాధానం ఇదేనని నాకు తెలుసు అంటూ నవ్వుతూ సమాధానం ఇచ్చారు. రష్మిక సమాధానం విని అభిమానులు అరుపులు కేకలతో హోరెత్తించారు. పేరు చెప్పకుండా విజయ్ దేవరకొండతో బంధాన్ని ఆమె అంగీకరించిందని, ఈ వ్యాఖ్యలతో ఫుల్ క్లారిటీ వచ్చిందని ఫ్యాన్స్ అంటున్నారు. యాదృచ్ఛికంగా vijay devarakonda, rashmika mandanna శ్రీలంకలోని ఓ ప్రదేశంలో లంచ్ చేస్తున్న ఫోటోలు ఆదివారం నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Vijay Deverakonda twelve cinema shooting స్పాట్లో తీసిన ఫోటో అంటూ కథనాలు పేర్కొన్నాయి. కాగా rashmika mandanna, vijay devarakonda తొలిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో గీత గోవిందం, డియర్ కామ్రేడ్ సినిమాల్లో కలిసి నటించారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. వీరిద్దరూ కలిసి తరచూ ట్రిప్పులకు వెళ్లడం, ప్రత్యేక సందర్భాల్లో కలిసి కనిపించడం సర్వసాధారణంగా మారిపోయింది. వీరిద్దరి బంధంపై vijay devarakonda ఎప్పుడూ స్పందించలేదు. కానీ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను డేటింగ్లో ఉన్నానని ధృవీకరించాడు. నాకు ముప్పై ఐదు సంవత్సరాలు, నేను ఒంటరిగా ఉంటానని మీరు అనుకుంటున్నారా అని స్పష్టంగా చెప్పాడు.